సోమవారం రోజు స్టాక్ మార్కెట్లు భారీగా అయితే కుప్పకూలాయి. మనం చూసుకోవచ్చు, దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల మదుపర్ల సంపద అయితే ఆవిరైపోయింది. మనం చూసుకుంటే BSE Sensex ఇరవై BSE Sensex రెండు వేల రెండు వందల ఇరవై రెండు పాయింట్లు నష్టపోయి డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై తొమ్మిది వద్ద ముగిసింది. ఇక NSE Nifty అయితే ఆరు వందల అరవై రెండు పాయింట్లు కోల్పోయి ఇరవై నాలుగు వేల యాభై ఐదు వద్ద ముగిసింది. ఇలా ఈరోజైతే భారీగా నష్టాలు సంభవించాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే అమెరికాలో ఉద్యోగ కల్పన లేకపోవడం, అమెరికాలో ఆర్థిక మాంద్యం వస్తుందన్న ఒక అంచనాతో అయితే స్టాక్ మార్కెట్ల తీవ్ర ఒత్తిడి అయితే ఉంది. మరోవైపు ఇటు ఇజ్రాయిల్ హమాస్ అంటే ఇజ్రాయిల్ హమాస్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగడం, అందులోకి ఇరాన్ అమెరికా ఎంటర్ అవ్వడం కూడా ఈ మార్కెట్ పడడానికి కూడా కారణంగా విశ్లేషణలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే అమెరికా పైనే మన స్టాక్ మార్కెట్ దాదాపు ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా మన ఇండియాకు సంబంధించి పెద్ద పెద్ద IT కంపెనీలు కూడా అమెరికాకి వెళ్ళే చాలా ఆర్డర్స్ అయితే వస్తాయి. సో అమెరికాలో అయితే ఆర్థిక మాంద్యం ఉంటే అక్కడ నుంచి ఆర్డర్ రావు. దీంతో అక్కడ బ్యాంకింగ్ రంగం కావచ్చు, అక్కడి ప్రతి సంస్థ కావచ్చు, అవన్నీ కూడా భారతదేశం యొక్క IT సంస్థల యొక్క సేవలను అయితే వినియోగించుకుంటాయి. ఈ నేపథ్యంలో అక్కడ ఆర్థిక మాంద్యం వస్తుందన్న ఒక అంచనాతో అయితే ముఖ్యంగా IT స్టాకుల్లో అయితే భారీగా నష్టాలు సంభవించాయి. టీసీఎస్ కావచ్చు, ఇన్ఫోసిస్ కావచ్చు, ఇలాంటి కంపెనీల్లో అయితే భారీగా నష్టం సంభవించింది. మనం చూసుకోవచ్చు, గత శుక్రవారం రోజు కూడా స్టాక్ మార్కెట్లు భారీగా పడిపోయాయి. ఈ రోజు అయితే ఇంకా భారీగా రెండు వేల రెండు వందల ఇరవై రెండు అంటే మామూలు విషయం కాదు. ఇది బేర్ పంజా వేసినట్లే, ఇది బ్లాక్ డే కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పద్నాలుగు లక్షల కోట్ల మదుపర్ల సంపాదన అంటే ఇది చిన్న విషయం కాదు. చాలామంది ఇప్పుడు అంటే ఇప్పుడు ఏంటంటే మనకు మార్కెట్ బాగుంది కాబట్టి చాలామంది మదుపర్లు అయితే పెట్టుబడి పెట్టడానికి అయితే చాలామంది ఈక్విటీలోకి ప్రవేశించారు. ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. అలాగే ఆప్షన్స్ అండ్ ట్రేడింగ్లో కావచ్చు, అలాగే ఇంటర్డేలో కావచ్చు, చాలామంది అయితే ఉన్నారు. కానీ ఇది వారికి షాకింగ్గా వార్తగా మనం చెప్పుకోవచ్చు. ఇక నుంచి మరి మన మార్కెట్లో బేర్ కొనసాగుతుందా, మళ్ళీ బుల్ వస్తుందా అనేది కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మరోవైపు మన స్టాక్ మార్కెట్లు ఇంకా పడిపోయే అవకాశం ఉన్నప్పటికీ కూడా క్రూడ్ ఆయిల్ అంటే మనకు ముడి చమురు ధరలు కనిష్ట స్థాయిలో ఉన్న నేపథ్యంలో అయితే మన స్టాక్ మార్కెట్ కాస్త తక్కువగానే పడినట్లు మనం అనుకోవచ్చు. ఒకవేళ ఆ ముడి చమురు ధరలు పెరిగినట్లయితే మన స్టాక్ మార్కెట్పై ఇంకా ప్రెషర్ ఉండి దాదాపు ఇప్పుడు BSE Sensex ఇరవై రెండు వేల రెండు వందల పాయింట్లు కోల్పోయింది కదా. ఒకవేళ మనకు ముడి చమురు కూడా దాని ధర కూడా పెరిగినట్లయితే ఇంకా ఎక్కువ స్థాయిలో నష్టం ఉండేది. ఇప్పటికి కూడా ఇంకా అమెరికాకు సంబంధించి మనకు పూర్తి స్థాయి క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. మరోవైపు ఆగస్టు ఆరు నుంచి ఎనిమిది మధ్య అయితే ఆర్బీఐ మానిటరీ పాలసీ మీటింగ్ ఉంది. ఈ మీట్లో మరి రెపో రేట్ పెంచుతారా, స్థిరంగా ఉంచుతారా అనేది కూడా తెలియాల్సి ఉంది. మొత్తానికి అయితే ఈరోజు స్టాక్ మార్కెట్లో మనం బ్లాక్ డేగా భావించవచ్చు.